అందరికీ నమస్కారం. Very good morning. Welcome to Praja Court media. This is Bhanu Mekala. ఈరోజు మన Praja Court ఆఫీసులో ఒక మంచి టాలెంటెడ్ పర్సన్ ఉన్నారు. మరి కష్టమే ఇతని నైజం. ఆటో నడుపుకుంటూ పాటలు పాడాలి, పాటలు పాడి నాకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలి అనే ఒక కృషితో ఆటో నడుపుకుంటానే మరి పాటల మీద సాధన చేస్తూ మరి ఒక కొన్ని పాటలు అయితే అతను రచించాడు. రీసెంట్గా పెద్ద ఛానల్ సుమన్ టీవీలో కూడా ఇతని టాలెంట్ను గుర్తించి ఇంటర్వ్యూ చేశారు. మనం కూడా మన ఛానల్ని పిలిపించాం. ఆయనే సుబ్బు, ఆటో డ్రైవర్ సుబ్బు. సుబ్బు గారు ఈరోజు మనతో ఉన్నారు.
అందరికీ నమస్కారం.
సుబ్బు గారు, ఎట్లా ఉంది మీ జీవన విధానం ప్రస్తుతం ఆటో?
ప్రస్తుతానికైతే కాలం గడిచిపోతుందండి. అంటే ఉన్న సిచ్యువేషన్‌కి ఇల్లు గడిచిపోతుంది. అంతేగాని సంపాదించుకోవడం అనేది మాత్రం ఏం లేదు. జస్ట్ జరిగి
ఇలా పాటలు పాడటం అనేది ఎంతకాలం నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు?
ఆహ్, దాదాపు పదిహేను ఏళ్ళ నుంచి ఇలా చేస్తా ఉన్నానండి.
కెమెరా వైపు చూడండి.
ఆ! పదిహేను ఏళ్ళ నుంచి ఇలా చేస్తా ఉన్నానండి. చేస్తా ఉన్నాను. అంటే గుర్తింపు అనేది నాకు సరిగ్గా ఎవరు ఇవ్వట్లేదు.
గుర్తింపు ఇంకా రాలా.
రాలేదు సార్. ఆహ్, రీసెంట్‌గా సుమన్ టీవీ ద్వారా చిన్న ఇంటర్వ్యూ వచ్చింది. మళ్ళీ Praja Court ఛానల్ ద్వారాగా మరో ఇంటర్వ్యూ వస్తుంది. దయచేసి మీరందరూ గుర్తించి నా వీడియో ఎక్కడికో తీసుకెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెబుతూ మాట్లాడుతూ వస్తున్నాను.
నీకు వివాహం అయిందా?
ఆ! అయ్యిందండి.
ఏం పేరు మీ భార్య పేరు?
సరళ.
సరళ.
Yes sir.
ఏది మీ భార్య కోసం రాసినటువంటి ఒక పాట పాడు.
Okay sir. ఏ కొంత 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 దూరమైన నీతో ఉంటా, నువ్వు లేకపోతే ఉండానంట.
ఇటురా కొంచెం పక్కన.
ఏ నీ చేతి మీద నా పేరు చూసి నాలో నేను మరి మురిశానంట, నువ్వు లేకపోతే ఉండానంట, మరి నువ్వు లేకపోతే ఉండానంట. కొంత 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 దూరమైన నీతో ఉంటా, నువ్వు లేకపోతే ఉండానంట. ఏ చెవులో చెప్పే ఊసులు అంట కొత్త కొత్తగా ఉన్నాయంట, నువ్వు లేని మరి క్షణం అంట, నీ ఊహల్లోన తెలుతానంట. కొంత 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 దూరమైన నీతో ఉంటా, నువ్వు లేకపోతే ఉండానంట. నేను రాసుకున్న పాట ఏంటంట, నీకు అంకితం చేస్తానంట, నువ్వు నాతో మరి వస్తానంటే నా ఊపిరి ఏమంటే ఇస్తానంట.
ఇది మీ భార్య కోసం రాసిన పాట.
ఎస్ సార్, డెఫినెట్గా.
ఇటండి, మీ భార్య కోసం రాసిన పాట.
అవును సార్.
ఇంకా ఇప్పుడు పొలిటికల్గా చాలామంది పాటలు రాస్తూ ఉన్నారు.
అవును సార్.
మరి నీకు ఇష్టమైనటువంటి పొలిటికల్ వాళ్ళ మీద ఏమైనా రాసావా? లేకపోతే అంటే రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా ఏదైనా రాజకీయ పాట
రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా అంటే ఒక సపోజ్ ఒక క్యాస్ట్లోనే ఇద్దరు ముగ్గురు పార్టీలలో ఉంటున్నారు అంటే రాజకీయ నాయకులు అందరూ బాగానే ఉంటున్నారు. దాని మూల సఫర్ అవుతుంది ఎవరంటే మనమే. ఎందుకంటే ఆ రాజకీయ నాయకులు అందరూ బాగానే ఉంటున్నారు, సఫర్ అవుతుంది. ఇలాంటి సందర్భంలో ఒక పాట రాయాలి, పాడాలనే ఆలోచనతో నేను
పాడండి, ఒక రెండు లైన్లు పాడండి.
మా పల్లెమో చిన్నదాయే, మా వాళ్ళ మనసేమో పెద్దదాయే, మా పల్లెమో చిన్నదాయే, మా వాళ్ళ మనసేమో పెద్దదాయే, మాకు మాకు మరి గొడవలు పెట్టే ఎట్ట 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 ఉన్నదిర ఊరు, మా పల్లె తీరు మా వాళ్ళ హోరు ఉడుకు రక్తం అవుతుందో, తందనారే తారే తందనారే తారే తందనారే తారే రారో. ఎంతో మంది మరి వచ్చిపోతుంటారు, అది చేద్దామంటారు ఇది చేద్దామంటారు, చివరాఖరికి ఏది లేకుండా మాకు మాకే మరి చిచ్చు పెడుతుంటారు. ఏ మా పల్లె తీరు మా వాళ్ళ హోరు ఉడుకు రక్తం అవుతుందో, తందనారే తారే తందనారే తారే తందనారే తారే రారో. ఇట్లా ఈ సందర్భంలో ఈ పాట రాశాను.
చాలా బాగుంది. రాజకీయ నాయకుల మీద చాలా బాగుంది.
చాలా చాలా thank you అండి, చాలా చాలా thank you అండి.
ఇంకా ఇతను ఒక దళిత బిడ్డ అండి. వాస్తవానికి సమాజంలో దళితులు అణగారిన కులాలుగా ఈ రోజుకి పరిగణించబడుతుంది. సమాజం కూడా అలాగే చూస్తుంది. ఎంత మేము చైతన్యవంతమై చైతన్య పరులుగా మారినా చదువుకున్నా కూడా ఒక దళిత కులానికి చెందిన వాళ్ళంటే అన్టచబుల్ పీపుల్, అంటే అంటరాని వారి కింద చూస్తారు.
చూస్తున్నారు వాస్తవం.
ఇతనికి టాలెంట్ ఉంది, కానీ ఎంతో కాలం కష్టపడుతున్నాడు, సరైన గుర్తింపు కూడా రాలా.
ఎస్ సార్,
అంబేద్కర్ గారి మీద ఏదైనా ఒక పాట రాశారా?
డెఫినెట్గా అండి. అసలు నాకు ఆయన చిత్రపటం
పాడండి అంబేద్కర్ మహానుభావుడు. చిత్రపటం కావాలా? ఒక నిమిషం
మీరు కూడా ఉండాలా?
పాడండి, పర్లేదులే, పాడు.
మీరు కూడా ఉండాలా? అంటే కెమెరా కవర్ కావాలంటే ఇట్లా ఉన్నా పర్లేదా మేడం, లేకపోతే ఇలా తిరగాల?
మాదే మా ఎందుకు ఇలా చూపించి పాడు, పర్లేదు.
ఓకే ఓకే.
అడిగితే నువ్వు పట్టుకుండాలిగా ఫేస్,
అంటే ఫస్ట్ ఇట్లా చూసి తర్వాత ఇటు తిరుగుతా అంతే అంటారా?
లేదా నేను పట్టుకుంటాలే. కానీ నేను పట్టుకుంటాను, చూస్తూ పాడు.
వద్దురా, నా చేతిలో ఉంటే నాది ఒక ఆనందం. ఒక్క నిమిషం.
అప్పుడు ఏం చేస్తామంటే ఇలా చూపించు ఫ్రేమ్కి. రైట్, పాడు అంబేద్కర్ మీద.
Okay madam. పల్లెల్లో నన్ని పేరే ప్రతి పనికి నిదాసే, పల్లెల్లో నన్ని పేరే పట్నాలలో నన్ని దాసే, పల్లెల్లో నన్ని పేరే పట్నాలలో నన్ని దాసే, మంచోడు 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 అంబేద్కర్ మంచోడన్న, మాలాంటి దళితుల కోసం ఎన్నెన్నో త్యాగాలే చేసేనన్న, మంచోడు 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 అంబేద్కర్ మంచోడన్న, మాలాంటి దళితుల కోసం ఎన్నెన్నో త్యాగాలే చేసేనన్న, నీలాంటి గొప్పోళ్ళ కోసం అయ్యో ఎన్నెన్నో పేపర్స్ రాశామయ్యో, నీలాంటి గొప్పోళ్ళ కోసం అయ్యో ఎన్నెన్నో పేపర్స్ రాశామయ్యో, నీలాంటి గొప్పోళ్ళ చిత్రం అయ్యో గీసినోళ్లకు వందనమయ్యో, ఏ గొప్పోడు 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 అంబేద్కర్ గొప్పోడన్న, మాలాంటి దళితుల కోసం ఎన్నెన్నో త్యాగాలే చేసేనన్న, గొప్పోడు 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 అంబేద్కర్ గొప్పోడన్న, మాలాంటి దళితుల కోసం ఎన్నెన్నో త్యాగాలే చేసేనన్న, నీ బర్త్డే వచ్చిందంటే ఎన్నెన్నో సంక్షేమ పనులు అయ్యో, నీ బర్త్డే వచ్చిందంటే ఎన్నెన్నో సంక్షేమ పనులు అయ్యో. ఏ చిన్న పెద్ద అని లేనే లేదు, కుల మతం అని భేదం రాదు, అందరొక్కటయ్యి పోతామయ్యో పోతామయ్యో. జై భీమ్రావ్ హే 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 ఓ హే ఓ హే.
ఓకే, thank you. Ambedkar గారి మీద కూడా మంచి పాట రాశారు.
చాలా thank you అండి.
బ్రదర్, ఇప్పుడు మీకు ఎంతమంది పిల్లలు?
బాబు, పాప, బాబు అండి.
బాబు పాప ముగ్గురు పిల్లలు. ఏం చదువుతున్నారు?
ముగ్గురు. ఫస్ట్ బాబు ఫైవ్ చదువుతున్నాడు. త- పాప ఏమన్నా థర్డ్ చదువుతుంది, బాబు ఏమన్నా రీసెంట్గా వన్ ఇయర్ అవుతుంది.
అంత గవర్నమెంట్ స్కూల్స్లోనేనా?
Yes sir, government school.
మీ ఆవిడ ఏమన్నా జాబ్కి వెళ్తుందా?
లేదండి, ఇంట్లోనే.
ఎంతకాలం నుంచి ఆటో నడుపుతున్నారు?
పదమూడు సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్ అండి.
పదమూడు సంవత్సరాల నుంచి.
అవునండి.
ఈ పాటలు రాయటం అనేది ఎప్పటి నుంచి మీకు అలవాటు?
ఇది నా మ్యారే లేదు సార్, మ్యా మ్యాక్సిమం నేను హండ్రెడ్ పాటలు చిల్లర రాసి ఉంటాను.
ఈ మధ్య కాలంలోనా లేకపోతే? వంద పాటలు, కానీ ఏ పాట ప్రజల్లోకి వెళ్ళా?
చిల్లర. వెళ్ళలేదండి. గుర్తింపు అనేది ఇట్లా వాస్తవంగా నేను చేసే జర్నీలో నా ప్రయాణికులు ఎక్కుతూ ఉంటారు, దిగుతూ ఉంటారు. వాళ్ళు నా పాటలు అంటే జర్నీలో కూడా వాళ్ళకి మూవ్ అయిపోతారు, ఏంటి ఇంత ఎర్లీగా వచ్చేసాం అనుకుంటారు. ఎందుకంటే నేను చేసే జర్నీలో వాళ్ళకి నేను మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తూ ఉంటాను. ఇలా ఎంటర్టైన్మెంట్ ఇస్తా వాళ్ళకి మంచి ఎమోషనల్గా చాలా చాలా బాగున్నాయి అంటే జనాలు.
ఆటోలో ఆటోలో ప్రయాణికులకి మీరు పాటలు పాడుతూ వినిపిస్తూ ఉంటారు.
అవును. అయితే వాళ్ళేమో ఓకే చాలా బాగుంది, మీ దగ్గర చాలా టాలెంట్ ఉందని ఆ కాసేపే ఆ స్పందన అంతా. ఇలా గుర్తించి ఇట్లా పైకి తీసుకెళ్ళాలనేది ఒక్కరు కూడా ముందుకు రావట్లేదు. దయచేసి మీరు అందరూ గుర్తించి ఈ Praja Court ఛానల్ ద్వారాగా మీరు అందరూ పైకి తీసుకెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఎస్సీబీబీలో.
చూశారు కదా మిత్రులరా, టాలెంట్ ఉంది. టాలెంట్ ఎవడబ్బా సత్తు కాదనేది కూడా అంతే. మిమిక్రీ కూడా చేస్తావా?
ఆ చిన్న చిత్కా ఒక పది టాలెంట్స్ ఉన్నాయండి. అంటే
ఏది మిమిక్రీ చెయ్యి, ఏం చేస్తా?
ఓకే ప్రస్తుతానికి చాలు. అంటే
మిమిక్రీ కూడా చేస్తూ ఉంటావు ఏది పక్షుల్లాగా.
చేస్తాను, ఒక పది ఐటమ్స్ చేస్తాను, ఒక పది ఐటమ్స్ బరువు సరిచినట్టు, చిన్నపిల్లలు ఏడ్చినట్టు, అంటే ఒక పది ఐటమ్స్ ఉన్నాయి. కాకపోతే కొద్దిగా జలుబు చేయటం వలన దయచేసి ఏమనుకోవద్దు.
గొంతు బాగాలేదు. సరే, ఏదేమైనా కూడా సుబ్బు, ఆటో సుబ్బు, ఆటో సుబ్బుగా పేరు ఉంది ఇతనికి. మైలవరం నియోజకవర్గంలో ఉంటాడు ఇతను. అయితే మరి ఇందు అంటే ఈ మా ఆఫీస్కి ఇతను ఏదో నమ్మకం పెట్టుకొని వచ్చాడు కాబట్టి సుబ్బు గారు మీకు ఒకటే నేను ప్రామిస్ చేస్తున్నా, స్టూడియోలోకి తీసుకెళ్ళి మీతో పాట పాడిచ్చే బాధ్యత నాది.
ఓకే, డెఫినెట్గా అండి. మీ రుణం ఎప్పుడు రుణపడి ఉంటా.
స్టూడియోలోకి తీసుకెళ్ళి మీతో పాట పాడిచ్చే బాధ్యత నాది.
ఓకే, చాలా thank you అండి.
అది మీకు మీరు రాసినటువంటి పాటల్లో నేను ఒక పాటని ఎంచుకొని, ఎందుకంటే మిమ్మల్ని ఎందుకు నేను సపోర్ట్ చేస్తున్నానంటే నేను కూడా ఒక సింగర్నే, నేను కూడా పాటలు పాడతాను.
ఓకే, thank you అండి. Okay sir,
ఏంటి, నేను కూడా ఇప్పుడిప్పుడు ఇంకా కొంచెం గుర్తింపు కోసం ట్రై చేస్తున్నాను నేను కూడా.
ఓకే సార్, డెఫినెట్గా సార్.
తప్పకుండా స్టూడియోలోకి తీసుకెళ్ళి ఒక మంచి పాట మీతో పాడి కుదిరితే ఎవరన్నా ప్రొడ్యూసర్ ఉంటే చూస్తాను, లేదంటే అది కూడా బాధ్యత నేను కూడా తీసుకుని
చాలా కృతజ్ఞతలండి. మేము చాలా రుణపడి ఉంటాము. చాలా చాలా కృతజ్ఞతలు.
తప్పకుండా నీకు, ఎందుకంటే వీడియో అంత ప్రజలు చూస్తారు కాబట్టి ఈ ప్రామిస్ చేస్తున్నాను. తప్పకుండా Praja Court ఛానల్ ప్రొడ్యూసింగ్లో ఆటో సుబ్బుతో ఒక మంచి పాటని స్టూడియోలో నేను పాడిస్తా. అది హైదరాబాదా లేకపోతే విజయవాడ లేకపోతే లోకల్లో ఎక్కడనేది చెప్తా నేను, ఓకేనా?
Okay ఓకే సార్. Okay sir. ఓకే.
మిత్రులారా, ఇట్లాంటి టాలెంట్ కలిగిన వారిని ఎంకరేజ్ చేయాలంటే నాకు కూడా చాలా ఇష్టం. ఎందుకంటే Praja Court ఆఫీస్ మీద నమ్మకం పెట్టుకొని ఈయన రెండుసార్లు మా ఆఫీస్కి వచ్చాడు. ఇతని గురించి మొత్తం తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత సింగింగ్ అనేది చాలా సూపర్గా పాడుతున్నాడు. చదువు లేదు, మరి అందరూ పాటలు రాసుకొని వాటి ట్యూన్ కట్టి ఇచ్చేస్తాడు. కానీ ఇతనికి చదువు లేదు, అక్షరాలు రాయలేడు. మైండ్లోనే ఒక అక్షరం పదాలు సమకూర్చి ఈ పాట ఇలా రాయాలి, ఈ పాట ఇలా ట్యూన్ చేయాలని అతనికి అతనే అనుకొని ఎన్నో పాటలు ఇలా మెమొరీలో, అంటే మైండ్ మెమొరీలో గుర్తుపెట్టుకొని మాత్రమే పాటలు పాడతాడు. ఆ పాట బుక్ మీద రాసి ఈ ఈ చరణం ఇలా ఉండాలి, ఈ పల్లవి ఇలా ఉండాలి అనేది ఉండదు, రాయడు ఆయన. కేవలం ఒక స్త్రీ మీద ఉందంటే ఆ స్త్రీ ఒక అందాని మీద ఆయన పాట మనసులో అనుకొని రాస్తాడు. ఇప్పుడు మీరు చూశారు, అంబేద్కర్ గారి మీద రాశారు. ఇలాగా అందరి మీద రకరకాలుగా ఆయన పాటలు రాస్తూ ఉన్నాడు. కానీ గుర్తింపు అయితే రాలా. చూద్దాం, మా ద్వారా ఏదన్నా గుర్తింపు అన్నా వచ్చే ప్రయత్నం ఉంటుందేమో, తప్పకుండా మేము ప్రయత్నం చేస్తాం. మరి ఇది ఈరోజు మా Praja Court ఛానల్లో ఆటో సుబ్బు సింగర్ ఆటో సుబ్బుతో చిన్న కార్యక్రమం చేశాం.
అందరికి నమస్తే.
Thank you. మరి ఇతన్ని సపోర్ట్ చేయాలని మేము కూడా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాము. ఈ ఇంటర్వ్యూ చూసి ఎవరైనా ఏదన్నా ప్రొడ్యూస్ చేస్తానన్నా ఇతను మంచి గొంతుంది, మంచి టాలెంట్ ఉంది, ఒక్క పాట అవకాశం ఇస్తే ఆ పాటతో కనీసం బయటికి వెళ్తే ఏదో గుర్తింపు కోసం ప్రయత్నం చేస్తున్నాడు. చూద్దాం, నేనైతే మరి తప్పకుండా మీకు సపోర్ట్ చేస్తాను. ఓకేనా? Thank you, all the best.
Okay sir. Okay, చాలా చాలా thank you. ఇది.